అందశ్రీ గారి సంతాప సభ కార్యక్రమానికి నన్ను పిలిచి మాట్లాడమని చెప్తున్నందుకు రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యంగా మన లక్ష్మణ్ గారికి ధన్యవాదాలు ఏదేమైనా మన ముఖ్యమంత్రి గారు ఒక పేదోళ్ళ మనిషి అయినట్టుగా అట్టడుగు వర్గాల మనిషి అయినట్టుగా పేదోళ్ళ యొక్క మనసులో ఏముందో గమనించగలిగేటువంటి స్థితిలో వారు ముందుకు పోతున్నందుకు ప్రత్యేకంగా ఒక కౌగలిని తీస్తే వాళ్ళు నేను వెళ్ళిపోతానే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు రండి కులంలో పెద్దోన్ని డెబ్బై ఏళ్ళ వయసు వచ్చినాయి ఒక నిమిషం మాట్లాడమంటే నేను లక్ష్మణ్ గారికి మొదట చెప్పా ఏది ఏమైనా ఇవాళ వ్యవస్థలో నాయకులే మంచోళ్ళు కావాలి మాయమైపోతున్నాడమ్మ మనిషి అన్నవాడు మత్స్సుకైనా కారవటం లేదు ఎక్కడో ఒక చోట ఒకడు ఉంటే వాడు కూడా కనపడతలేడు ఏడున్నాడో ఏం సంగతం అని అందశ్రీ పాట రాశారు ఏడున్నాడో ఎందుకు అనుకోవాలన్నా మన వర్గాలంతా ఉన్నాడు మన రేవంత్ రెడ్డి గారు అనుకోవాలి మనం నువ్వు ఎన్ని కోట్లు ఇచ్చినా ఈ ఆత్మీయత నీకు రాదు నువ్వు ఏ పని చేసినా పేదోడు హృదయం దోసుకున్నంత తృప్తి దేంట్లో ఉండదు నేను చాలాసార్లు నీ మీద మాట్లాడేటువంటి విషయం నీకు తెలుసు కానీ వర్గీకరణ దగ్గర నుంచి నా మనసులో ఎంత మార్పు వచ్చిందో నీకు సమయం లేదు మమ్మల్ని గమనించటానికి మనుషుల్ని మార్చేది మంచితనం అందశ్రీ గారు చదువుకోలేదు అసలు ఈయన ఈయన ఈయనకు నాకైతే ఎప్పుడు కనబడ్డది కూడా లేదు నేను ఎప్పుడు చూసింది కూడా లేదు కానీ చచ్చిపోయిన తర్వాత అసలు కులమే కులమో కాదంటున్నారు ఏంటి గోలని చెప్పేసి నేను యూట్యూబ్లో లో మొదలుపెట్టినా మొదలు పెడితే ఆయన ఎక్కడ కూడా తన కులాన్ని గురించి చెప్పకపోతే చివరికి నేను ఎవరు అది పేబర్తి పేపర్తి పేపర్ది విలేజ్కి అక్కడ ఉన్నటువంటి నాకు తెలిసిన వాళ్ళకు పంపించి అసలు ఎక్కడ పుట్టిండే ఆయన సంగతి ఏంటో చెప్పు మరి ఎట్లా మాట్లాడాలి రేపు పొద్దున అంటే ఆయన బాహ్య కులంలో పుట్టిండు మాల్య కులవుల్నే పుట్టిండు కానీ ఎక్కడ ఆయన చెప్పుకున్నటువంటి సందర్భం లేదు కానీ నేను గర్వపడుతున్నా నేను ఒక దళితుడిగా దళిత వర్గాల్లో కూడా ఒక మాదిగా కులస్థుడిగా నేను గర్వపడుతున్నా మా గద్దనన్నను చూసి నేను గర్వపడుతున్నా మా జయరాజ అన్నను చూసి కూడా గర్వపడుతున్నా తెలంగాణ వచ్చిన తర్వాత మా ఒళ్ళు ఎంత చైతన్యం అయిందంటే ఇంటికో డప్పు ప్రతి హృదయం కూడా కళాకారుడై సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని గొంతెత్తి స్థాయికి మాత్రం ఎదిగింది మాకేం రాలే దళిత వర్గాలకు పేద వర్గాలకు ఏమీ రాలే కానీ చైతన్యం వచ్చింది ఆ చైతన్యాన్ని ముఖ్యంగా ముందుండి నడిపించినటువంటి నాయకుడే అందశ్రీ అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా నీకేం కావాలి నువ్వు ఎన్ని రోజులు ఉంటావో ఉండు ముఖ్యమంత్రి మేము కాపాడుకుంటాం నేను ఎన్ని రోజులు ఉంటావో ఉండు పదే కాదు ఇవాళ కావాల్సింది మంచితనం కావాలి నువ్వు పాడే మోసినావు ఎవరైనా పాడే మోస్తే మోసి చూడవచ్చు ముద్దా కొడుకు చేయాల్సిన పనులన్నీ కూడా నువ్వే చేసినావు అరే అరే నువ్వేం మాది కూడా అనుకుంటాం నువ్వే మాలైన అనుకుంటాం యాభై తొమ్మిది కులాలు నీ ఎంబడే ఉండేటట్టు చేస్తాం నాకు నువ్వు ఏమి ఏకర్లేదు సమస్యల మీద మాట్లాడడానికి అవకాశం ఇస్తే చాలు నీ ఎంబడే నాకు డెబ్బై ఏళ్ళు వచ్చినాయి షుగర్ బాగుంది ఎప్పుడు పోతుందో తెలియదు అంజశ్రీ గారు అరవై నాలుగేళ్ళకే ఎందుకే పోయి నాకు డెబ్బై వచ్చినాయి నేను డెబ్బై వచ్చిన నెల చూస్తుంటా వీడు గట్టిగా నడుస్తుండా నా పని అవుతుందా ఉంటుందా మా హనుమంతరావుని హనుమంత చూస్తే అరే ఇరవై ఏళ్ళ కింద చూస్తే అట్లే ఉండి ఇప్పుడు అట్లే ఉన్నాయి ఈయనతో పాటు పాదయాత్రలు కూడా చేసినటువంటి మాలేరులో సందర్భం వచ్చినప్పుడల్లా ఈ వర్గాలకు సంబంధించినటువంటి నాయకులను గౌరవించటం నాకు అలవాటు నా జీవితంలో తెలిసో తెలియకో నేను ఆరుసార్లు సార్లు గెలిచిన ముఖ్యమంత్రి గారు పెత్తందారుల మీదనే గెలిచిన అది కూడా చెప్తున్నాను నేను ఎవరికి భయపడి ఒక ఎన్టీ రామారావు గారు ఒక్కడే మాల మాదిగలు కానీ పేద వర్గాలకు అన్ని రకాలుగా ముఖ్యంగా రాజకీయ శక్తిని ఇచ్చింది ఒక ఎన్టీ రామారావు గారు మీరు అర్థం చేసుకోవాలి ఎన్టీ రామారావు గారు ఇచ్చిన మళ్ళా మాకు ఎవరు ఒకవేళ నువ్వు అందశ్రీ రాసినటువంటి పాటలో భాగంగా మా ఎక్కడో ఉన్నాడు యారు కనబడతాడో చెప్పిండు ఆయన ఇవాళ నేను అంటున్నా ఒక మాదిగ బిడ్డగా లేకపోతే దళిత బిడ్డగా మేమందరం నీ అమ్మడు ఉంటాం నిన్ను వీకెట్టోడే లేడు ముద్దారు మా వాళ్ళ ఇళ్ళలో వాడు మా మాలోల్ల వాళ్ళ ఇళ్ళలో వాడు మా యాభై యాభై తొమ్మిది కులాలు ఇళ్ళలో ఒక్కసారి అట్టటట్ట పండుకొనిరా మా బీసీ ఇళ్ళలో వండు మా సాకర ఇళ్ళలో మంగళవరి ఇళ్ళల్లో పండుకొని రావా నువ్వే పని చెప్పా ఏం బుబాయ్ ఎవడు పెడుతుండే ఎవడు ఆగిపోయి ఆగి ఎందుకు తొందర పడుతున్నారు నన్ను డయాస్ మీద గింతే మాట్లాడిన చెప్పినటువంటి వ్యక్తి అయితే లేడు కానీ మా రేవంత్ రెడ్డి ఫస్ట్ టైమే చెప్పినాయా నేను నేను సరే మొట్టమొదట రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు నా తమ్ముడు అని చెప్పిన నేను అందరికంటే మొట్టమొదట ప్రకటించింది నేను కానీ ఏం చేద్దాం కాలం ఇట్లా దర్శిస్తూ ఉంది ఓకే అయినా కూడా నాకే ఇబ్బంది ఏం లేదు నేను అన్ని చూసినా అన్ని చేసినా ఇలా అందే శ్రీ మహాకవికి మీరు పట్టం కట్టిన దానికి మా అందరికీ పట్టం కట్టినట్టే లెక్క ఏం అన్న అందరికీ పట్టం కట్టినట్టే లెక్క కాబట్టి ఒక్కసారి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం ఒక ఎన్టీ రామారావు కోసమే గట్టిగా ఇప్పుడు నీ కొరకే కొడుతున్నా ఇది కాపాడుకోవాల్సిన బాధ్యత నీది ఇది కాపాడుకోవాల్సిన బాధ్యత నీది నేను ఇంకో మాట చెప్తా ఉన్నా ఇగో మా కులాల్లో కూడా ఒక లాస్ట్ మాట రేవంత్ రెడ్డి గారు నేను ముగ్గురు పిల్లలు వర్గీకరణ విషయంలో కాల్చుకోవాల్సి చచ్చిపోయాను మలమల మళ్ళీ వస్తే ఆ హాస్పిటల్కు నేనే పోయినా నేను పోయి వాళ్ళు చనిపోయినటువంటి దశ వరకు నేనే ఉన్నా నువ్వు వర్గీకరణ చేసిన తర్వాత అసెంబ్లీలో నువ్వు మాట్లాడినాక డైరెక్ట్గా నేను అంబేద్కర్ విగ్రహానికి దండేసి ఆ చనిపోయిన ఇండ్లు యాబిడిస్లో ఉన్నాయి ఎక్కడో కాదు యాపిడిస్లో ఉన్నాయి మీరు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ని తీసుకొని చక్కగా స్పిరితోటి వాళ్ళు ఇళ్ళల్లో పోయిన వాళ్ళు బిచ్చగాళ్ళు ఉన్నట్టున్నారు నలుగురే ఈ నలుగురు పాపం ఏమీ లేదు నేనేం చేయాలని చెప్పేసి అప్పటిదాకా మేము చూడలే మా మందకృష్ణ మాది గారిని వాస్తవంగా మేము ముందర పెట్టి ఉద్యమాన్ని నడిపించడం మేము కాదని చెప్పడంలే ఆ ఉద్యమాన్ని వెనుక ఉండి నడిపించింది కూడా మోదుకుపల్లి నరసింహలే నేను ఇది కూడా చెప్తా ఉన్నా కాబట్టి అయినా సరే పాలిటిక్స్ లో ఏదైనా వర్గాల వాళ్ళకు కూడా మనం సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉందో చేశాను నేను ఇవాళ నేనేమంటే కనీసం అక్కడ పోలే ఇవాళ మీరు దానికి ఒక రూపం కల్పించారు కాబట్టి మీ పేరు మీద నేను అక్కడికి పోయిన ముప్పై ఏళ్ళ తర్వాత వాళ్ళు ఏడుస్తున్నారు పాపం అని ఏమైందా మరి ఎవరు సాయం చేయలేదు మరి ముచ్చట మన దగ్గర రాలేదు ఇప్పటిదాకా ఏమైపోతుంది చెంపలేసుకొని నేను ఇమ్మీడియట్గా మా ఎటువ రాజనరసింహ లేడా పోయిండా ఆయన మంచిగా చేపట్టేటప్పుడు ఉండడు అయితే రాజనరసింహ కొంచెం కోపిస్ట్ కానీ నేను పోయి బ్రదర్ మనం వీళ్ళకి ఏదో ఒకటి చేయాలి కదా ఈ వర్గీకరణ కోసం వాళ్ళు చచ్చి ప్రాణం పోసిరు కదా భలైపోయిరు కదా రక్తం చిమ్మిరు కదా వాళ్ళ కోసం మనం ఏదైనా చేయబోతలా ప్రభుత్వం దగ్గరికి ముఖ్యమంత్రి దగ్గరికి పోతే వర్గీకరణ చేసిన మనసు ఎప్పుడైతే కుందో ఖచ్చితంగా వీళ్ళకి న్యాయం చేస్తాడని చెప్పాను లక్ష్మణ్ కూడా చెప్పా నేను కనీసం వెంటనే దామోదర్ రాజనరసింహ గారు వాస్తవంగా కొంచెం కఠినంగా మాట్లాడతాడే కానీ మనసు మంచిదే సుమారుగా ఒకరి ఒకరికి ఐదు ఐదు లక్షల రూపాయలు ఇచ్చి వాళ్ళను ఊరట చేపించిన ఏది ఏమైనా వాళ్ళకి ఇంటికో ఉద్యోగం ఓ కోటి రూపాయలు ఎంతో మందికి కోట్లు ఇస్తున్నారు వాళ్ళు ఒక కాజ్ కోసం దచ్చిన వాళ్ళకు కోటి రూపాయలు చొప్పున వాళ్ళకి ఇవ్వాలని నేను కోరుతున్నా మాదిక జాతి మొత్తం కూడా ఒక తాటికి రావటానికి మాకు అద్దగజం అద్దగజం స్థలం లేదు మా జాతికి కనీసం ఇదే నక్లెస్ రోడ్ మీద ఒక స్థూపం కట్టుకోవటానికి కనీసం ఒక వెయ్యో రెండు వేల ఇచ్చి మా కులాన్ని గౌరవించవలసిందిగా కోరుతా ఉన్నా ఎందుకంటే నీ పేరు మీదనే మీరే ఫౌండేషన్ వేయండి మీరే కట్టేయండి జాతి మొత్తం కూడా ఏదో ఒక రోజు పండుగ రోజు మేము చేసుకునేటువంటి అవకాశాన్ని హైదరాబాద్లో మాకు కల్పించాలని నేను కోరుతా ఉన్నా దయచేసి నేను ఇప్పటిదాకా దరఖాస్తు ఏ ఒక్క నిమిషమే నేను దరఖాస్తు పట్టుకొని ఎవరి దగ్గర పోను నేను కానీ వాళ్ళు గిలగిల కొట్టుకుంటుంటే చూడలేక మీకు ఆ దరఖాస్తును కూడా మీకు ఇచ్చాను ఇంకో మాట ఏంటంటే ఈ వర్గీకరణ విషయంలో చాలామంది తమ్ముళ్ళు చాలామంది ఆ తమ్ముడు కేసులు ఉన్నాయి ఇంకా కూడా ఆ కేసులన్నీ తీసేయగలిగితే దయచేసి ఆ కేసులన్నీ తీసేస్తే ఈ వర్గం వాళ్ళు ఇవాళ నా మాల సోదరులు కూడా ఏదైనా కావాలంటే ఇవ్వండి ఎవరికేం కావాలన్నా ఈ వర్గాలను గౌరవించండి ఇది మాత్రం ఖచ్చితంగా మేము స్థూపం కట్టుకుంటాం ఈ వర్గాల వాళ్ళంతా దగ్గర ఏరి చైతన్యం చేసుకోవడానికి అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు వయసులో చిన్నవాడైనా నేను అనుకుంటే నీ చెవిలో ఊదినట్లు అందుకనే ఇవాళ ఈ పేద వర్గాల యొక్క ఆలోచన విధానం మీరు అమలు చేస్తున్నారు నేను ఒక్కటే ఈ సందర్భంగా చెప్తా ఉన్నా మా మనసు గమనించండి మాకే కోరికలు లేవు వయసులో ఉన్నప్పుడే నేను ఏం కోరుకోలేదా నీతికి నిజాయితీకి అంబేద్కర్ వారసుడిగా బతికినా నాకు నాయకుడు విద్యార్థి దశలో కూడా విద్యార్థి దశలో కూడా మాకు ఆనాడు నాయకుడిగా మా ఉన్న రాజు గారు ఇవాళ ఒక్క మాటలో చెప్పాలంటే ఎస్ ఎస్ ఒక్క మాటలో చెప్పాలంటే మరి అప్పుడో ఇప్పుడో మాట్లాడిస్తే నేను ఎప్పుడో దిగిపోదు కదా మాట్లాడక చాన్రోలే ఈ సమస్యలు అన్నీ కూడా ముఖ్యమంత్రి గారు మాకు ఒక మీటింగ్కి అవకాశం ఇవ్వండి మాదిగా వాళ్ళకు ఇవ్వండి మాల వాళ్ళకు కూడా ఇవ్వండి వ్యవస్థాపరమైనట్టు కాబట్టి మరి మీరు ఒక మీటింగ్ కాల్ఫర్ చేయండి అందరం కూడా వచ్చి ఉన్న పరిస్థితులు మీ దృష్టికి తెస్తాం చేయగలిగినే చేయండి చేయలేకపోతే వదిలేయండి కానీ వర్గాలందరినీ కూడా మీరు కలుపుకొని పోతున్నందుకు శ్రీకి ఇంత గౌరవం ఇచ్చినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు వర్గీకరణ చేసి మా షెడ్యూల్డ్ కులాల్లో ఐక్యత తీసుకొచ్చారు మీరు సరే రెండు రోజులు గునుక్కుంటారు ఎవడో ఇటు అటు కానీ ఒక మంచి కార్యక్రమాన్ని మీరు చేశారు అందుకు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను